దేవునికి స్తోత్రం. ప్రభు నామానికి స్తుతి కలుగునుగాక. ప్రతిరోజు ప్రభు వాక్యము బహుబలంగా మనతో మాట్లాడుతుంది. కీర్తనల గ్రంథం 130వ అధ్యాయము 7వ వచనము. ఇజ్రాయేలు యెహోవామీద ఆశపెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి మహిమ. దేవుని సన్నిధిలో నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన దేవుడు వింటున్నాడు. నీకు దేవునికి మధ్యలో ప్రార్థన పోరాటము జరుగుతుంది. ఈ పోరాటములో దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రియ సహోదరి, నువ్వు చేస్తున్న ఈ ప్రార్థన బహుబలంగా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. అందరూ అనుకుంటా ఉంటారు, ఇన్ని శ్రమలు ఉన్నాయి కదా, ఇంత కష్టం ఉంది కదా, ఇంత బంధకాలు ఉన్నాయి కదా నా కుటుంబంలో, ఇంత ప్రార్థన చేస్తున్నా జవాబు రాదేంటి, ఎందుకు ఈ బంధకం నా బిడ్డల జీవితంలో నా జీవితంలో ఎందుకు తెంపట్లేదు దేవుడు అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అయితే దేవుడు నువ్వు చేస్తున్న ప్రార్థనను వింటున్నాడు. నీ యొద్ద నుంచి వచ్చే ప్రార్థన కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆయన యొద్ద నుంచి నీ జీవితంలో జవాబు ఇవ్వబోతున్నాడు. ఏ బంధకము తెగిపోవాలని నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేస్తున్నావో ప్రియ సహోదరి సహోదరుడా, ఆ బంధకమును దేవుడు తెంచబోతున్నాడు. అద్భుతంగా ఆ బంధకమును తెంచి వేసినాడు. అంతే, నువ్వు రిసీవ్ చేసుకో. ఖచ్చితంగా ఆ బంధకమును దేవుడు తెంచేసినాడు. ఎక్కడ నుంచి శ్రమ వచ్చిందో ఒక దిక్కు నుంచి 7 దిక్కుల నుంచి ఆ శ్రమను తీసివేయబోతున్నాడు. పారిపోయేలాగా చేస్తున్నాడు ఆ శ్రమని. నువ్వు నమ్మి విశ్వసిస్తే ఖచ్చితంగా యెహోవా యొద్దనే నీకు కృప దొరుకును. దేవుని యొద్ద నుంచి మన కృప దొరుకుతుంది. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన కలుగుతుంది. ఏ బాధ ఉందో వచ్చి ప్రార్థించు. గంటలు గంటలు దేవుని సన్నిధిలో నువ్వు గడుపు, ఉపవాసం ఉండి గడుపు. ఖచ్చితంగా దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. ఖచ్చితంగా ఆ శ్రమ నుంచి నీకు విడుదల రాబోతుంది. నీవు దేవునితో ప్రార్థన పోరాటం చేస్తున్నావు. నీకు దేవునికి మధ్యలో ప్రార్థన పోరాటము జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పోరాటంలో దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఎందు నిమిత్తం ప్రార్థిస్తూ, కన్నీరు కారుస్తూ, గువ్వవలె మూలుగుతూ ఆయన సన్నిధిలో రోజులు, గంటలు, నిమిషాలు గడుపుతున్నావో సహోదరుడా సహోదరి, ఆ బంధకము తెంచివేసి నీకు శుభము జరిగించబోతున్నాడు. నీ కుటుంబంలో శుభము జరగబోతుంది. నీ బిడ్డల జీవితంలో శుభకార్యాలు జరగబోతున్నాయి. నీ ఇంట్లో శుభము, నీ ప్రతి విషయంలో నిన్ను ఆశీర్వాదకరంగా మార్చి శుభకార్యములు, శుభవచనములు, ఆశీర్వాదములు, వరములు, ఫలములు, సమృద్ధి, సంతోషం ధారాళంగా విస్తారంగా ప్రభు నీ జీవితంలో కుమ్మరించబోతున్నాడు. ఆయన యొద్దనే సంపూర్ణమైన విమోచన దొరుకును. ఏ బంధకము తెగిపోవాలన్నా, ఎక్కడ బ్రేక్ త్రూ జరగాలన్నా దేవుని యొద్దనే సంపూర్ణమైన విమోచన దొరుకుతుంది. దేవుని దగ్గరకు వచ్చి నువ్వు మొరపెట్టు. ఇది ఉంది ప్రభువా, ఈ కష్టం నా జీవితంలో, నా భర్త జీవితంలో ఈ బాధ ఉంది, నా ఇంట్లో ఈ శ్రమ ఉంది, నా బిడ్డల జీవితంలో దుష్టుడు కాడి ఉంది, అది విరిగిపోవాలా, అది విర్రగొట్టబడాలా అని నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఆ పోరాటములో నీదే విజయం అంటున్నాడు దేవుడు. ఆయన మీద ఆశ పెట్టుకొని ఉండు. ఆయన కృప నీ మీద కుమ్మరించబోతున్నాడు. ఆయన యొద్దనే మనకు సహాయం దొరుకుతుంది, విమోచన దొరుకుతుంది. ఆయన దేవాతి దేవుడు, సజీవుడై ఉన్న దేవునికి మనం మొరపెట్టుతున్నాం కాబట్టి ఆయన యొద్ద సంపూర్ణమైన విమోచన దొరుకును. దేవునికి మహిమ. ఇదిగో ఈ ఉదయంకాల సమయం అందున ఏ భారముతో, ఏ బంధకముతో, ఏ భయముతో, ఏ ఆందోళనతో ఉన్నావో, ఈ వాక్యం వింటున్నావో, దేవుడు ప్రియ సహోదరుడా సహోదరి నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు చేస్తున్న ప్రార్థన పోరాటములో నీదే విజయం అంటున్నాడు. నువ్వు దేని కొరకు బలంగా ప్రార్థిస్తున్నావో ఆ బంధకము తెంచివేసి నీకు సంపూర్ణమైన విమోచన దొరకబోతుంది అంటున్నాడు. ఇక నిన్ను విడుదల చేయబోతున్నాడు. ఆ పరిస్థితి నుంచి నీకు విమోచన రాబోతుంది. ఆ విడుదల విముక్తినిచ్చి దేవుని కృప నీ మీద కుమ్మరించి ఆయన మీద ఆశ పెట్టుకున్నందుకు నిన్ను వర్ధిల్లింప చేయబోతున్నాడు. జ్ఞాపకం చేసుకోండి. రోజు వాక్యమే కదా, రోజు చెప్తున్నారు కదా, ఏం జరుగుతుంది అనుకుంటున్నారేమో. అది కాదు. మనము మనస్ఫూర్తిగా ఆత్మబలముతో అభిషేకముతో ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థిస్తున్నప్పుడు ఖచ్చితంగా బంధకాలు తెగిపోతూ ఉంటాయి. ప్రార్థనలో ఎంతో శక్తి ఉంటుంది. ప్రార్థన ఎంతో పవర్ఫుల్. ప్రార్థన వల్ల ఏదైనా సాధ్యమే. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవునికి దగ్గరగా అవుతున్నప్పుడు దుష్టుని గుండెల్లో భయం పుడుతుంది. దేవుని యొద్దకు మరి ప్రార్థనని మనకు దగ్గర చేసేది, దేవుని యొద్ద మనం నిలబెట్టేదే ప్రార్థన, ఆయనకు దగ్గరగా చేసేదే ప్రార్థన, ఆయనకు మనని సన్నిహితంగా మార్చేదే ప్రార్థన. ప్రార్థన ప్రార్థించు. నువ్వు ప్రార్థిస్తుండగానే ఆ బంధకములు తెంచివేసి, ఆ కట్లను తెంచివేసి, ఆ ఇనుప సంకెళ్ళను, ఇనుప గడియలను విర్రగొట్టి నీకు ఆశీర్వాదాన్ని, నీ కుటుంబంలో ఆశీర్వాదాన్ని ప్రభు విడుదల చేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, బంధకములు తెగిపోబోతున్నాయి, ఆశీర్వాదములు రాబోతున్నాయి. నా మీదనే ఆశ పెట్టుకోమని యెహోవా అంటున్నాడు. యెహోవా యొద్ద, ఆయన యొద్దనే కృప దొరుకును అంటున్నాడు. ఆయన యొద్దనే నీకు విమోచన, విడుదల కలగబోతుంది. ఈ 40 దినములు ఉపవాస ప్రార్థనలు ఈ 35వ రోజున ప్రభువు నీకు ఇస్తున్న బలమైన వాగ్దానము, నేను నీకు సంపూర్ణమైన విమోచన ఇవ్వబోతున్నాను అంటున్నాడు. నీకు సంపూర్ణమైన విడుదల కలగబోతుంది. నీ జీవితంలో ఏ విషయంలో దేవుని దగ్గర గోజాడుతున్నావో, ఏ విషయంలో దేవుని ఎదుట దేవుని ఎదుట బాధపడుతూ, రోదన పడుతూ ఏడుస్తున్నావో, కన్నీరు కారుస్తున్నావో, ఆ విషయంలో నీకు సంపూర్ణమైన విమోచన ఇస్తానంటున్నాడు, విడుదలని ఇస్తానంటున్నాడు దేవుడు. ఇక భయపడకు, ఇక దిగులు పడకు, ఇక టెన్షన్ పడకు. దేవుడు సంపూర్ణమైన విమోచన ఇచ్చి ఆయన కృప నీ మీద కుమ్మరించి నిండారులుగా మనందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థిస్తున్నారో నీ సన్నిధిలో, ఏ అవసరతల కొరకు వారు ప్రార్థన చేస్తున్నారో వారి ప్రతి అవసరత యేసు నామములో తీర్చబడును గాక. వారి బంధకములు తెగిపోయి నీవు సంపూర్ణమైన విమోచన వారికి ఇచ్చి వారిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.